ధన్యవాదాలు. అదేవిధంగా మాకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి చిక్కడపల్లి పోలీస్ బృందానికి కూడా ధన్యవాదాలు. ఈరోజు మనకు గ్రూప్ వన్ మీద వచ్చినటువంటి వాయిదా అనేటువంటిది ఏదైతే వచ్చిందో అది ఈరోజు వాయిదా రావచ్చు, కానీ ఆ తీర్పు ఖచ్చితంగా గ్రూప్ వన్ మెయిన్స్ రాసినటువంటి అభ్యర్థులపైనే మన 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 సైడే ఉంటుందనేటువంటిది మేము డంకా బజాయించి చెప్తా ఉన్నాం. మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళండి, కానీ తీర్పు మాత్రం మన సైడే ఉంటుంది. దానికి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా తోడుగుంటారు. దాంతోపాటు ఈరోజు ముఖ్యమంత్రి గారు మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏడిపోయినాయి, మీరు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఏదైతే ఇచ్చిరో అది చాలా ముమ్మాటికి తప్పు. ఇప్పటి వరకు ఇంప్లిమెంటేషన్ అనేటువంటిది జరగలేదు. హిమాచల్ ప్రదేశ్ కావచ్చు, జమ్మూ అండ్ కాశ్మీర్ కావచ్చు, గుజరాత్ కావచ్చు, తర్వాత రాజస్థాన్ కావచ్చు, వీళ్ళు ఏ విధంగా ఇస్తా ఉన్నారనేటువంటిది కనీసం అవగాహన తెచ్చుకోండి, సిగ్గు తెచ్చుకోండి అనేటువంటిది ఈ యొక్క ప్రభుత్వానికి నిలదీస్తా ఉన్నాం. ఈ యొక్క చిక్కడపల్లి లైబ్రరీలోనే మీరు వచ్చారు కదా, రాహుల్ గాంధీ గారు మీ మీ మీకన్నా శరం ఉండాలి కదా, మీరు ఏడుకోయారు. ఈరోజు మా ఎలక్షన్ల కంటే ముందు మా దగ్గరికి వచ్చి మమ్మల్ని మభ్యపెట్టి రెండు లక్షల రెండు లక్షల ఉద్యోగ జాబ్ క్యాలెండర్ ఇస్తాం, నోటిఫికేషన్ ఇస్తాం, ఒక ఏడాదిలోనే నింపుతాం అన్నటువంటి ప్రియాంక గాంధీ గారికి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాము. మీరు ఆనాడు మమ్మల్ని ఉసిగొలిపి మీరు గద్దెనెక్కిన తర్వాత మమ్మల్ని విస్మరిస్తా ఉన్నారు, ఇది తగదనేటువంటిది నేను హెచ్చరిస్తా ఉన్నాను. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఈ ఈ నిరుద్యోగులతో చెలగాటమాడుతా ఉన్నారు. నిరుద్యోగులతో చెలగాటమాడినటువంటి ఏ ప్రభుత్వాలు కూడా, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూడా ఏ విధంగా అయితే దించినామో మీ ప్రభుత్వాన్ని కూడా అదే విధంగా దించేటువంటి రోజులు ఖచ్చితంగా వస్తుంది. ఈ రోజు స్థానిక ఎలక్షన్లు అయిపోయినాయి అనేటువంటిది కాదు, ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి. అందులో మీ యొక్క పార్టీ గుర్తులు ఉంటాయి కదా. మా నిరుద్యోగులమైనటువంటి మేమందరం కలిసి మీ యొక్క కాంగ్రెస్ పార్టీకి అగెనిస్ట్గా మేము ప్రచారాలు చేసి మిమ్మల్ని ఖచ్చితంగా ఓడించేటట్టు మేము ప్రయత్నాలు చేస్తామనేటువంటిది కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క మీరు ఇచ్చేటువంటి నోటిఫికేషన్లు ఏదైతే ఉంటాయో అవి సక్రమంగా ఉండాలి. కోర్టు పరిధిలో కూడా మీరు కోర్టులకు మేము వెళ్లకుండా, కోర్టుల్లో కేసు వేయకుండా మీరు ఫస్ట్ నోటిఫికేషన్ వేసేటప్పుడు క్లియర్గా అనేటువంటిది చూసి వేయండి అనేటువంటిది తెలియజేస్తా ఉన్నాను.
ఈ ప్రభుత్వం అన్ని మాయ మాటలు, బూటక మాటలు, ఏ అన్ని పొద్దున లేస్తే పచ్చి అబద్ధాలు ఆడుతుంది. రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు, మనీ ఇవ్వలేదు. మాకంతా తెలుసు, నిరుద్యోగులు కూడా అంతా తెలుసు. జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, అన్ని స్థాయిలో కూడా నిరుద్యోగులు కూడా ఆవేశంతో ఉన్నారు. ఇలా అన్న ఒక పిలుపునియండి, మీరు మేము వస్తాం, మా సొంత ఛార్జీలు పెట్టుకుని వస్తామన్నా అంటే కూడా, మేము మొన్న కూడా ట్వంటీ వన్కో ట్వంటీ టూ ప్రోగ్రామ్ పెట్టుకుందామంటే కూడా పోలీస్ వాళ్ళు కూడా మాకు సహకరించారు. మీరు ఫిబ్రవరి ఫోర్త్ పెట్టుకుని అంటే ఫిబ్రవరి ఫోర్త్న మహాధర్నాకు సిద్ధమవుతున్నాం. ఊళ్ళలో ఉన్న, గ్రామ స్థాయిలో ఉన్న అందరు నిరుద్యోగులు కదలి రావాలి. ఇది నా ఒక్క ప్రోగ్రాం కాదు, నా ఇంటి ప్రోగ్రాం కాదు. ఎందుకంటే రెండు లక్షల ఉద్యోగాలని చెప్పి మాయ మాటలు చెప్పి ఇవాళ మంచి మంచిగా దేశాలు దావోసులు అన్నీ తిరుగుతున్నారు. మనమేమో ఖాళీ కడుపులతో ఖాళీ జేబులతో అశోకనగర్లో తిరుగుతున్నాం. మనకు ఉద్యోగాలు లేవు. రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పారు. యాడికి పోయిన రెండు లక్షల ఉద్యోగాలు? ఇలా కూడా బొగ్గు కంపెనీ, ఆ కంపెనీ, ఈ కంపెనీ, మా తమ్ముడికి వాటర్ లేదు వాడు మాట్లాడతాడు, మా తమ్ముడికి సుషి కంపెనీ రాలేదు వాడు మాట్లాడతాడు. అందరూ కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ దొంగలే. అందరూ వాళ్ళ వాళ్ళ కుటుంబాల కోసమే మాట్లాడుతున్నారు. మన కోసం మాట్లాడే నాదుడు ఎవ్వడు కూడా ఉండడు. కాబట్టి మన కోసము మనమే ఫైట్ చేసుకోవాలి. రాబోయే రోజుల్లో ఫిబ్రవరి నాలుగవ తారీఖున పెద్ద మహాధర్నా రాష్ట్రంలో అప్పుడెప్పుడో చేసినాం, ఎప్పుడో తెలంగాణ ఉద్యమంలో నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఫిఫ్టీ టూలో అంత ఉద్యమాలు చేసినాం. ఇప్పుడు కనుక అలాంటి తరహా ఉద్యమాలు చేయకపోతే మాత్రం మనకు నోటిఫికేషన్స్ రావు. అదేవిధంగా ఇలా గ్రూప్ వన్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. ఇలా ట్వంటీ నైన్ తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ బిడ్డలు అన్యాయం చేశారు. ఇలా మళ్ళీ అంటున్నారు బీసీ పిల్లలు ఎక్కువ వచ్చారు, బీసీ పిల్లలు ఎక్కడ వచ్చారు, బీసీ పిల్లలు ఎక్కడ కూడా బీసీ పిల్లలు రాలేదు. ఇలా ఓసీ అంటే ఓపెన్ కేటగిరీలో అంతా రెడ్డిలే అనుకుంటూ మాట్లాడుకుంటారు. కాబట్టి దీని మీద కూడా మనం చర్చ పెట్టాలి. కాబట్టి అందరూ కూడా ఫిబ్రవరి ఫోర్త్కి తరలి రావాలని నిరుద్యోగుల తరపున అందరూ కూడా ఎవరైతే అనుకున్న నిరుద్యోగ నాయకులు అందరూ అనుకుంటున్నారో వాళ్ళందరి తరపున కూడా మేము కోరుకున్నది ఒకటే, ఫిబ్రవరి ఫోర్త్న అందరూ తరలి రావాలి, వాళ్ళకి అన్ని సదుపాయాలు ఇక్కడ కల్పిస్తాము. రైట్.
మేనిఫెస్టో ప్రకారం రెండు లక్షల ఉద్యోగాలు మరియు జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పడం జరిగింది. ఇది సాక్షాత్తు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బహిరంగ సభలలోనే చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రం ఆమోదం తెలిపిన పోస్టులు మొత్తం ఐదు వేల ఏడు వందల పోస్టులు మాత్రమే భర్తీ చేయడం జరిగింది. ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం డెబ్బై వేలు అంటారు ఒక మినిస్టర్, ఒక అరవై వేలు అంటారు, ఒకరు ఎనభై వేలు అంటారు. ఇది వాస్తవానికి నిజం కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం భర్తీ చేసిన పోస్టులు ఐదు వేల ఏడు వందల పోస్టులు మాత్రమే. దీనికోసం మేము ప్రత్యేకంగా ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా నాలుగవ తేదీ నాడు పెట్టడం జరిగింది. గ్రామ స్థాయి నుండి, మండల స్థాయి నుండి, జిల్లా స్థాయి నుండి ప్రతి ఒక్క నిరుద్యోగులు, యువతి యువకులు పాల్గొని ఈ ధర్నాను విజయవంతం చేయాలని నేను నిరుద్యోగుల తరపున, జేఏసీ తరపున విజ్ఞప్తి చేస్తున్నాను.